హాయ్ ఫ్రెండ్స్, ఈరోజున కార్తీక సోమవారం సందర్బంగా పిఠాపురం పాదగయ క్షేత్రంలో భక్తులు చాలామంది వచ్చారండి స్నానాలు చేయడానికి. అసలు నేను వెళ్ళండి, ఖాళీ లేదు. చూడండి ఫ్రెండ్స్, పిఠాపురం పాదగయ శక్తిపీఠం అండి. భక్తులు అయితే చాలా రద్దీగా ఉన్నారండి, అసలు ఖాళీ లేదు. చాలామంది అయితే ఇక్కడ దీపారాధన కూడా చేస్తున్నారండి, ఒత్తులు వెలిగిస్తున్నారు. చాలామంది ఇక్కడైతే స్నానాలు చేయడానికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారండి కుర్రోళ్ళు. చాలా రష్గా ఉందండి. మీరు పిఠాపురం వస్తే కనుక నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే తెలిసిన వారు తెలియలేని వారికి షేర్ చేయండి. స్వామివారు చూడండి ఎంత వైభవంగా ఉన్నారో. అది ఎంట్రన్స్ అండి, లోపలికి రావాలి అటు నుంచి. కోనేరు అండి ఇది. కోనేరులో స్నానం చేసిన తర్వాత అవసరమైతే మనం గుళ్ళో దర్శనానికి వెళ్ళొచ్చండి. వెళ్ళాలనుకుంటే స్వామివారిని దర్శించుకుని రావచ్చు. ఈ కార్తీక మాసం ఈ నెల కూడా ఖాళీ ఉండదండి. సోమవారం అయితే ముందే ఖాళీ ఉండదండి. ఎక్కడ నుంచో బస్సులు వస్తారండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి.